అందరికీ నమస్కారం అండి. అంతకుముందు మనం వంగనారు ఏ విధంగా పోసుకుంటాం మొత్తం కూడా ఒకసారి మీకు వీడియో చేసి పెట్టాను. తర్వాత వంగనారు నాటుకునేది మొత్తం కూడా మీకు ఎప్పుడు కూడా చూపించలేదు అనమాట. ఇకపోతే అప్పుడు ప్రకృతి విపత్తు మూలాన నారు మొత్తం కూడా ఇదైపోయి మనం అది ఏ విధంగా నాటుకుంటారని నేను చూపించలేదు. అయితే తర్వాత వచ్చేసి మనం ఏదో ఒక వంద నారు ఉంటే అది అనుకూలంగా ఉన్న రైతులకి ఇచ్చి దాన్ని జారీ చేయడం జరిగిందనమాట. ఇకపోతే ఈ ఎండాకాలం వచ్చేసి మన గుండ్రం నారు పోసుకోవడం వచ్చింది. అంటే అదే వెరైటీలో ఆ గులాబీ రకంలోనే గుండ్రం సన్నం రెండు ఉంటాయండి. అంటే సన్నం కాయ గుండ్రం వంకాయ ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం గుండ్రం పోసుకున్నాం అనమాట. అయితే అది ఇది ఒకటేనండి, సేమ్ దాన్ని ఏ విధంగా పోసుకుంటామో దీన్ని అదే విధంగా పోసుకుంటాము. అది ఎంత నారు పట్టిద్దో దగ్గర దగ్గర ఇది కూడా అంతే నారు పట్టిద్ది. కాకపోతే ఏతలోనే తేడా ఉండిద్ది, అది మొత్తం కూడా చూపిస్తాను. ఇకపోతే మనం ఒక ఎకరం వేయాలనుకుంటున్నాం అండి. ఎకరానికి వచ్చేసి 5,000 నుంచి 5,500 అంటే 5,500 నారు వాడికి పట్టిద్ది అనమాట ఎకరానికి. మనం ఆ నారు ఏ విధంగా బిక్కుంటాము, అదే విధంగా తీసుకెళ్ళి ఏ విధంగా వేసుకుంటాము, చేన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాం మొత్తం కూడా చూపిస్తాను. రండి, ముందైతే మనం నారు బిక్కుందాం. ఈ నారుమడి వచ్చేసి మనం ఇంటికాడే పోసుకున్నామండి. అంతకుముందు మనం పొలం మీద పోసుకున్నాం అనమాట. ఏ విధంగా ఉండిద్దో మళ్ళీ ప్రకృతి విపత్తు అని ఇబ్బంది పడతామని చెప్పి ఈసారి వచ్చేసి మనం ఇంటికాడే పోసుకున్నాం అనమాట. ఈ నారుమడి మొత్తం కూడా ఇదిగోండి ఈ విధంగా ఉంది ఇప్పుడు మనం చూడండి. ఇకపోతే మనం ఎప్పుడైనా సరే నారుమడి పీక్కునే ముందు ఖచ్చితంగా ముందు నారుమడి తడుపుకోవాలండి. అలా తడుపుకుంటే ఏమైందంటే మొక్క ఏరు అనేది ఎక్కడా కూడా తెక్కకుండా చాలా నీట్గా వచ్చిద్దండి. ఇది చూడండి, తడుపుకున్నాం కదా, తడుపుకున్నప్పుడు ఏంటంటే ఇదిగోండి ఈ పీసేరు కూడా తెక్కకుండా వచ్చింది. ఈ తల్లేరు చూసారు ఏ విధంగా బారుగా ఉందో. ఈ వేరు వ్యవస్థ తెక్కకుండా వస్తే ఏమైందంటే మనం చేలో కనుక ఇది నాటుకుంటే తొందరగా ఇది బతికి నిలదొక్కుకోవడానికి ఆస్కారం ఉండిద్ది. అట్ట కాకుండా తడపకుండా పీకామనుకోండి ఇదంతా ఏర్లు తెగిపోతాయి. ఏర్లు తెగిపోయినప్పుడు ఇది మనం భూమిలో పెట్టగానే తొందరగా బతకడానికి ఆస్కారం ఉండదు. అంటే చాలా వరకు డ్యామేజ్ జరిగిద్ది అనమాట. ఈ డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి మనం నారు పీకేటప్పుడు ఖచ్చితంగా నారుమడి తడుపుకునే మనం నారు పీకాలండి. అప్పుడైతేనే మొక్క మనం నాటగానే తొందరగా బతకడానికి ఆస్కారం ఉండిద్ది.
ఏం బుట్టల విద్యుత్ తోటి గట్టు నిలబడిందిలే, బాగా ఏడిపించింది అనుకున్నా.
మనం ఏ నారు నాటుకున్నా సరే బేసిక్ రూల్స్ ఒకటేనండి. చేన్ని శుభ్రంగా మెత్తగా దున్నుకోవటం, దాన్ని ఎటువంటి కలుపు లేకుండా మెత్తగా దున్నేసుకుని పొడి పొడి వెళ్ళి చేసుకోవటం, దాంట్లో బలం తోలుకోవటం, బలం తోలుకున్న తర్వాత ఈ సాళ్ళు వెళ్ళి మనం తోలించుకోవటం. మనం సాళ్ళు తోలించుకుంటే ఏమైందంటే మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు. అటు కాకుండా కొంతమంది కాలువలు వెళ్ళి తోలిచ్చి నాటుకుంటారు. అంటే ఏంటి, 2 గజాలన్నర పెడుతున్నాం కదా, ఈ కాలువలు వెళ్ళి తోలుకుంటే సరిపోద్ది, మధ్యలో సాలు ఎందుకుంటున్నాం? అట్లాంటి పొరపాటు ఎప్పుడూ చేయకూడదు. నాకు తెలిసి నాకన్నా అనుభవం ప్రకారం ఏంటంటే చేను కూడా శుభ్రంగా దున్నుకున్న తర్వాత మెత్తగా అయిన తర్వాత దాన్ని సాళ్ళు వెళ్ళే తోలుకోవాలి. తోలుకుంటే ఏమైందంటే నువ్వు ఏ పైరన్నా పెట్టుకో, నీకు కావాల్సిన డిస్టెన్స్ లో పెట్టుకుంటావు, కావాల్సిన విధంగా ఏర్పాటు చేసుకుంటావు, ఏదైతే లైన్ కావాలో ఆ లైన్ తడుపుకుంటావు, నారు అతికించుకుంటావు, అయిపోద్ది. వేరే ప్రాసెస్లో ఏమైందంటే దాని వరకే పాసిబిలిటీ ఉండదు, ఇంకో దానికి పాసిబిలిటీ ఉండదు. అందుకని ఎవరైనా సరే శుభ్రంగా దున్నుకోండి, సాళ్ళు తోలించుకోండి, మీకు ఇష్టమైన పైరు ఏదైనా బేసిక్ రూల్స్ అంతేనమాట. ఇది మొత్తం కూడా మనకి 5,500 నుంచి 6,000 లోపులో పట్టిద్ది అనమాట నార అనేది మొత్తం కూడా. పాదుకి పాదుకి వచ్చేసి గజం తీసుకున్నామండి. సాలుకి సాలుకి వచ్చేసి 2 గజాలన్నర తీసుకున్నాం. ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నాం అంటే ఇది బాగా హైట్ అయిపోద్దండి. తోట మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఇకపోతే గుండ్రం అనేది పాదేత వేస్తామండి, సన్నం అనేది సాలేత వేస్తాం. సాలేత అంటే మన సీరియల్ గా మొక్క అంటే మొక్క జాన్ పైన పెట్టుకుని వేసుకుంటూ వెళ్తామండి, అది సాలేత. ఇది వచ్చేసి పాదేత అంటే ఒకే చోట 4 మొక్కలు చుట్టూరు చతురస్రాకారంలో పెట్టుకుంటాం అనమాట. పెట్టుకున్న తర్వాత పాదికి పాదికి గజం, తర్వాత వచ్చేసి 2 గజాల ఎలుపు పెట్టుకుని మనం దీన్ని ఏర్పరచుకోవడం జరుగుతుంది. సన్నం సాలేత ఎందుకు వేయాలి, ఇది పాదేత ఎందుకు వేయాలంటే చెబుతున్నాను చూడండి. సన్నం అనేది చాలా డెలికేట్, అంటే బాగా పిలుసుగా ఉంది, కాయ బాగా విరబూసి కాసిద్ది. సన్నం కాసినప్పుడు ఏమైందంటే కొమ్మలు మొత్తం కూడా ఇరిగిపోయి చిక్కురొక్కురుగా పడిపోయి మన కొయ్యడానికి ఇబ్బంది, నడవడానికి ఇబ్బంది. గుండ్రానికి అట్టా కాదు, గుండ్రం కొంచెం దాని కొమ్మ తీరు అనేది సాగే గుణం ఉండిద్ది, అంటే పెళుక్కు నిరగదు. కాయ కాసినా సరే అటు వంగి మనం ఎప్పుడైతే ఆ కాయ కోస్తామో దీని కొమ్మలు మళ్ళీ మామూలుగా పైకి వస్తాయి. సన్నం అలా కాదు, అట్ట ఇట్ట వంగిపోయి వంగిపోయి పెడుకు నీరు కింద పడిపోద్ది. అందుకని చెప్పి సన్నం కాయొచ్చి మనం సాలేత వేసుకుని అటు ఇటు కర్రబాతి నొక్కి కట్టుకుంటాం అనమాట. గుండ్రం ఏం చేస్తాము, ఆ పాటనే నాలుగు మొక్కలు ఉంటాయి కదా, నాలుగు మొక్కలు చుట్టూరు గుమ్మటాలు అట్ట పెరుగుతాయి. పెరిగినప్పుడు చుట్టూరు కాయ కోసుకుంటాం, కొయ్యంగానే మళ్ళీ చెట్టు అట్ట పైకి వచ్చేసింది, అంటే పక్క తొక్కదు. అందుకని చెప్పి దీన్ని పోదేత వేసుకుంటాం, దాన్ని సాలేత వేసుకుంటాం. మనం ఇప్పుడు వచ్చి 4 మొక్కలు వేసుకున్నాం, 3 మొక్కలు కూడా వేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. మొత్తం ఏ విధంగా వేసి మొత్తం మా అమ్మగారు వేస్తున్నారు చూడండి. నేనేమో మనం ఏదైతే సాలు వేసుకుంటున్నామో ఆ సాలు వరకే తడుపుకుని మిగతా దాన్ని మూసేయడం జరుగుతుంది. ఎందుకంటే చేను మొత్తం ఒకేసారి కలిపేయకుండా మొదలు నీళ్లు వదులుకోవడం జరుగుతుంది అనమాట మనం. అందుకని చెప్పి మనం ఏ సాలు వేస్తున్నాం ఆ సాలు వరకే తడుపుకుని ఆ సాలు ఏమంటే మొక్కలు మనం అతికించుకుంటూ వస్తున్నాం. చూడండి ఏ విధంగా వేస్తున్నాం, ఏ విధంగా తడుపుతున్నాం కూడా మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇది 2 రోజుల నుంచి వేస్తున్నాం అండి నారు మొత్తం కూడా. నేను వేసిన మొత్తం కూడా మీకు చూపించలేదు. ఇవాళ కొంచెం దిగాడితే ఏ టైం చూపించాను అనమాట. అంటే అంతకుముందు నారు పోసాం కానీ తర్వాత నారు ఏ విధంగా నాటుకుంటారు చూపించలేదు. దానికోసం అని చెప్పి మళ్ళీ పని కట్టుకుని వచ్చాం. అంటే తీరిక లేకపోయినా కానీ ఖచ్చితంగా చూపించాలని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇవాళ వేసిన దానికి నిన్న వేసిన దానికి మొత్తం కూడా రేపు మనం పులకతడి పెట్టుకుంటామండి. పులకతడి అంటే ఏం లేదండి, ఇప్పుడు మనం ఈ సాళ్ళు ఏమంటే నీళ్లు వదులుకుని మొక్క నాటుకున్నాం. ఇప్పుడు ఏమైంది, ఈ నీళ్లు ఇమికిపోగానే అటు పిడసకట్టుకుపోద్ది అనమాట మొత్తం మొదలు. అప్పుడు ఏమైద్ది, మొక్క కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది. రేపటికి మనం మళ్ళీ వరుసనే మొత్తం తడుపుకుంటూ వస్తాం. తడుపుకుంటే ఏమైందంటే నేల అట్ట పొత్తుకిళ్ళిద్ది. పొత్తుకెళ్తామంటే ఆ నేల అనేది కొంచెం ఫ్రీగా అట్ట ఇచ్చులుకునిద్ది అన్నప్పుడు. ఇచ్చులుకున్నప్పుడు ఆ మొక్క యొక్క పీస్ ఏర్ ఏదైతే ఉండిద్దో ఆ ఏరు మొత్తం కొంచెం ఫ్రీగా ఆ భూమిలోకి అలా పరుచుకుని కొంచెం విశాలంగా ఉంటే దానికి కొంచెం చాలా అక్కడ అనుకూలంగా ఏర్పాటు చేసుకుని మొక్క తొందరగా బతకడానికి, తొందరగా నిలదొక్కుకోవడానికి ఆస్కారం ఉండిద్ది. అందుకని చెప్పి మనం పులకతాడు వేసుకుంటామండి. మళ్ళీ రేపు వస్తానండి, వచ్చినప్పుడు మనం ఇది ఏ విధంగా పులకతాడు వేసుకుంటాం మొత్తం కూడా చూపిస్తాను. సరే అండి, ఉంటానండి, రేపు కలుద్దాం. అందరికీ నమస్కారం అండి. మళ్ళీ వచ్చామండి మనం చేను కాడికి పులకతాడు వేసుకోవడానికి. అంటే ఇది మొత్తం కూడా ఇప్పటికి ఇది మూడో రోజు అండి. నిన్న కొంత అయింది, అంత ముందు కొంత వేసాం కదా, మొత్తం కూడా ఇది కంప్లీట్ చేసుకున్నాం సొంత మనుషులు వేసుకుని. ఇప్పుడు దీన్ని పులకతాడు వేస్తున్నామండి. దీన్ని ఏ విధంగా తడుపుకుంటానో మొత్తం కూడా మీకు చూపిస్తాను రండి. ఇంజిన్ వదులుకుని నీళ్లు పెట్టుకుని మనం తడిపేసుకుందాం.
అమ్మయ్య మొత్తం కూడా తడిపేశానండి శుభ్రంగా, ఇబ్బంది ఏం లేదు. చూశారు కదండి, ఇక్కడ మనం అచ్చం మొదలు నీళ్లు పెట్టుకోవడం జరిగింది. అట్ట కాకుండా మనం చేను మొత్తం కూడా తడిపామనుకోండి, మొక్క కన్నా ముందు కలుపు వచ్చింది, ఇంక దాన్ని మనం కంట్రోల్ చేయలేం. కాబట్టి ఏంటి, ఒక 20-25 రోజుల పాటు దీన్ని ఈ మొదలు నీళ్లు పారించుకోవాలి. ఈ 20-25 రోజుల్లోపు ఏమైందంటే ఈ పాదు ఏదైతే ఉందో దాని సాలు మందాన్ని మొత్తం కమ్మేసిద్ది. ఈ లోపు ఏం చేయాలి, మనం చిన్న చిన్న కోమంటే చిన్న చిన్న కలుపు వచ్చింది కదా, దాన్ని మనం లిక్కిలు ఉంటాయి అంటే వెనకపోతే నుండి కత్తికి, దాన్ని ఆ విధంగా నొక్కులతో పొడుచుకుంటా శుభ్రం చేసుకుంటా ఉండాలి 20-25 రోజులు. అంటే ఈ ఆకు కమ్మే వరకు. ఆకు చేను మీద అటు కమ్మిన తర్వాత ఆ నీడ కింద కలుపు రావడం అనేది జరగదు. ఈ లోపు మనం ఏం చేయాలంటే ఓన్లీ ఈ మొదలు ఎమ్మటనే నీళ్లు పెట్టుకోవాలి, ఈ మధ్యలో ఎక్కడ కూడా తడవనీయకూడదు. ఈ 25 రోజుల తర్వాత ఈ మొక్కలు కొంచెం హైట్ వచ్చి కొంచెం గుమ్మటాలు వెళ్ళి చేస్తాయి. అప్పుడు ఏం చేయాలంటే మనం ఈ పక్క భాగం తడపంది ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా నీళ్లు పెట్టి తడిపేసేయాలి. తడిపేసిన తర్వాత ఒక 3 రోజులు 4 రోజులు అయిన తర్వాత చిన్న చిన్న కలుపు వచ్చిందండి. కలుపు వచ్చినప్పుడు ఏం చేయాలంటే దాన్ని మొత్తాన్ని శుభ్రంగా చెక్కిచ్చి ఇటు కట్లెళ్ళి వేసేయాలి. మొత్తం బోర్కి కట్లెళ్ళే మట్టి లాగేసుకోవాలి మొదలు ఎమ్మటే. అప్పుడు ఏమైద్ది, ఈ చెక్కేస్తాం కదా, చెక్కిన తర్వాత మనకి ఒక 15 రోజులు 20 రోజులు గ్యాప్ ఉండిద్ది. ఈ గ్యాప్ లో అంటే 35 రోజులు 40 రోజులకి చేను అలా కమ్మేస్తా ఉండిద్ది. అంటే కలుపు నివారణ చేసుకోవచ్చు తద్వారా. అందుకని 20-25 రోజుల పాటు ఓన్లీ మొదలు ఎమ్మటే నీళ్లు పెట్టుకోవాలి మనం. అంటే చేను తడవకుండా ఉంటే ఏంటంటే కలుపు మొత్తం కూడా ఉధృతి పెరగకుండా ఉండిద్ది, మన ఖర్చు తగ్గించుకోవడానికి అవకాశం ఉండిద్ది. ఇదేంటంటే ఈ కలుపు నివారణ అనేది చేసుకోకపోతే ఏమైందంటే ఖర్చు ఎక్కువ పెరిగిపోద్ది. కాబట్టి ఏంటంటే ఈ మొదలు అంటే ఈ విధంగా నీళ్లు పార్చుకుంటే బాగుండిద్దని ఇలా చేసుకోవడం జరిగింది. ఈ వంగ తోటలో ప్రధానమైన సమస్య ఏంటంటేనండి, కాయకి విపరీతమైన పురుగు పడిద్ది. ఆ కాయకి విపరీతమైన పురుగు పడినప్పుడు ఏమైందంటే ఎక్కువ డ్యామేజ్ జరుగుతూ ఉండిద్ది. అంటే 10 టిక్కీలు తగినాయి అనుకోండి, అందులో 2 టిక్కీలు 3 టిక్కీలు అంటే 10%లో 2% 3% మనకు మంచి కాయ వచ్చింది. అది లేకుండా చాలా వరకు కూడా ఈ పుచ్చు అనేది ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చో వంగ తోటలో నేను చెబుతాను. ఇకపోతే దీంట్లో ఎరుతల నిర్మూలనకు కూడా కొన్ని రకాల టిప్స్ ఉన్నాయండి. అవి తర్వాత వీడియోలో మొత్తం కూడా మీకు చెబుతూనే ఉంటాను, ఎప్పటికప్పుడు మీకు రీల్ చేసి పెడతా ఉంటాను. ఇకపోతే ఇప్పుడు మనం ఏ విధంగా నాటుకున్నాం మొత్తం కూడా వీడియో చూపించాను కండి. ఇవాళకి ఈ వీడియో అండి. నెక్స్ట్ వీడియోలో దీని సస్యరక్షణ విధానాలు ఏ విధంగా ఉంటాయో మొత్తం కూడా నేను చెబుతూ ఉంటానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఉంటానండి, మీ Telugu farmer Gopi.